హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈ రోజు పిడుగురాళ్ళలోనే శ్రీరామనవమి సందర్భంగా పిడుగురాళ్ళలో భారీ ఎత్తున శోభయాత్ర జరుగుతుందన్నమాట. ఇక్కడ భక్తులందరూ, హిందూ సోదరులందరూ కూడా వేలాదిగా పాల్గొని శోభయాత్ర అయితే జయప్రదం చేయడం జరుగుతుంది. ఇక్కడ సీతారాముల వారు మరియు హనుమంతుల వారి అవతారాలను కూడా ఇక్కడ వీళ్ళు చూపించారనమాట. ఇక్కడ జరిగే కార్యక్రమాలు అవన్నీ కూడా ఎట్లా ఉంటాయి చూపిస్తాను. ఇక్కడ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఒక్కళ్ళు లైక్ చేయండి. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారు అనుకుంటాను. ఇక్కడ జరిగే కార్యక్రమాలు మొత్తం చూద్దాం ఫ్రెండ్స్, let's go.
పోనీ పోనీ పోనీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామభక్త హనుమాన్కు జై శ్రీరామ్. గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్నగా చిన్నగా వెళ్ళండి, అందరూ కలిసి వెళ్ళండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వానరసేన సారథ్యంలో ఈరోజు పిడుగురాళ్ల పట్టణంలో పిడుగురాళ్ల పురవీధుల్లో sri rama navami shobha yatra ఘనంగా జరిగింది. సుమారు 3000 బైకులతో sri rama navami shobha yatra చాలా ఘనంగా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు పిడుగురాళ్ల పట్టణంలో మరెన్నో జరగాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని మనసారా కోరుకుంటున్నా. భవిష్యత్తులో కూడా sri rama navami shobha yatra నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. నవమి sri rama navami అంటే పిడుగురాళ్ళ ఒక కాషాయమయమయ్యేటట్టు చేస్తాము. పిడుగురాళ్ళ పట్టణంలో పురవీధుల్లో కాషాయ జెండాలు, కాషాయ తోరణాలతో ఘనంగా ఏర్పాటు చేశాము. అలాగే భవిష్యత్తులో మా కమిటీ సభ్యులు కష్టపడ్డ కష్టానికి ఈరోజు ఫలితం దక్కింది. దాదాపు నెల రోజుల కష్టం అండి. ఈ కష్టం తోరణాలు కట్టడం అయితేనేమి, జెండాలు కట్టడం అయితేనేమి, ఈ యొక్క కార్యక్రమానికి నిరంతరం దాతల సహకారం కానీ, ఈ యొక్క కార్యక్రమానికి దాతల సహకారం కానీ, అలాగే పిడుగురాళ్ల పుర ప్రజల సహకారం కానీ, అలాగే అనేక రకాలుగా ప్రతి ఒక్కరు సహకరించారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాలి. వాళ్ళ సహకారం ఉంటేనే మేమంతా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయగలం. మీ అందరి సహకారం ఏదైతే పిడుగురాళ్ల పట్టణంలో ఉన్న పుర ప్రజల సహకారం తప్పనిసరిగా కావాలి. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనసారా కోరుకుంటున్నాం. రాజకీయాలకు అతీతంగా ఈరోజు sri rama navami shobha yatra ఏర్పాటు చేశాము. మేము హిందూ ధర్మం కోసం ఈ యొక్క కార్యక్రమం చేశాము. అలాగే ఈ యొక్క sri rama navami shobha yatra పిడుగురాళ్ళలో sri rama navami shobha yatra జరగడానికి విరాళాలు అందించిన, ఏదైతే ఆర్థిక సహాయం చేసిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పోలీస్ వారికి, అలాగే ఎలక్షన్ కమిషనర్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ పోలీసు వారు గాను, ఎలక్షన్ కమిషన్ అధికారులు కానీ పూర్తిగా సహకరించారు. వారికి ఇంకో మనసారా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వానర సేన, జై వానర సేన, జై వానర సేన. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై శ్రీరామ్. ఈ రోజున మన పిడుగురాళ్లలో జరిగినటువంటి వానరసేన ఆధ్వర్యంలో జరిగినటువంటి మహా బైక్ రథయాత్ర, బైక్ యాత్రను విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మన హిందూ ధర్మ పరిరక్షణకు, మన దేశ పరిరక్షణకు, మన హిందువుల్లో ఉన్నటువంటి ఐక్యతను చాటడానికి ఇలాంటి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా స్పందించి, ఇదే విధంగా సహకరించి ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి, మన ధర్మాన్ని, మన దేశ రక్షణ కాపాడాలని చెప్పేసి ప్రతి హిందూ బంధువులకు కూడా మనవి చేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను friends. Thank you friends, bye. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.